హనుమంతుడు సంజీవని పర్వతాన్ని తీసుకోవడానికి ఆ హిమాలయ పర్వత శ్రేణులకు రాగానే అక్కడ ఆయనకు యాకు అనేటువంటి ఒక ఋషి దర్శనమిచ్చారు. ద్రోణగిరి పర్వతం అధిరోహించి లంకకు వెడుతూ ఆయన, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను ఋషి గారు అని ఆ ఋషివర్యులకు వాగ్దానం చేస్తారట. అయితే అక్కడ సంజీవని మూలిక దొరకడం అనేటువంటిది దుస్సాధ్యమైంది. ఎందుకంటే అన్ని మూలికలు ఒకే రకంగా తేజోవంతంగా ఉన్నాయి. అది చూసినటువంటి హనుమంతుల వారికి ఇక ఈ పర్వతాన్నే తీసుకుని వెళ్ళిపోదాం, అప్పుడు అక్కడ ఉన్నటువంటి వానర శ్రేష్ఠులు, వైద్యులు లక్ష్మణుల వారిని కాపాడుతారు అనేటువంటి ఆతురతతో, అదే సమయంలో కాలనేమి అనేటువంటి రాక్షసుడు హనుమంతునితో